హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. అంటే ఆ ప్రేయర్కి వెళ్ళి వచ్చాం కదా, త్రీ అయిందని చెప్పా కదా నైట్ వచ్చేసరికి, అందుకోసం చెప్పేసి ఇక ఉదయం నుంచి అంత పనులేం కాలేదు. ఇంకా ఏదో లే
ఇంట్లో పనులు కూడా కొన్ని కొన్ని అలానే ఉండిపోయినాయి. డల్గా ఉన్నానని ఇంక బయటికి తీసుకొని వచ్చాడనమాట. ఇక ఏం లేదు, మామూలుగానే వచ్చినా టీ తాగుదానా అని అంటున్నాడు. బెల్లం టీ చెన్నైపట్నం పోయి టీ తాగొద్దానా అంటే, వద్దులే చెన్నపట్నం దగ్గర tea thirty rupees thirty rupees ఉంటుంది, ఏం అవసరం లేదు, అదే థర్టీ రూపీస్ పెట్టుకుంటే బెల్లం వచ్చింది నేను పెడతలేరా అంటే మళ్ళీ అదే డైలాగ్ వేస్తున్నావా అని నవ్వుతున్నాడు. అంతే కదా, ఇంట్లో హాయిగా పెట్టుకొని తాగక్కడే అక్కడ పోయి తాగాల, అవసరం లేదులే అని చెప్పిన. సరే ఏమోలే ఇంకా అలా బయట తిరిగొద్దాను రా అని చెప్పేసి తిరుగుతున్నాను అనమాట. అంతలోపే మా వారి వాళ్ళ తమ్ముడు ఫోన్ చేశాడు అనమాట. పలానా కాడ ఉన్నా అన్న అంటే సరేలే ఇట్రా హుజూర్ నగర్ రోడ్డుకి వెళ్ళని చెప్పేసి చెప్తున్నాడు.
ఇంకా అందుకోసం చెప్పేసి అటు అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మేము బస్ స్టాండ్ దగ్గర ఉండేసినాం అనమాట, అందుకోసం చెప్పేసి అటు వెళ్తున్నా.
ఇంకా పిల్లలైతే
పర్లేదు బాగానే ఉండరు. నేను అనుకున్నాను పిల్లలే డల్ అయిపోతారేమో అని అనుకున్నా, కానీ లేదు, వాళ్ళే యాక్టివ్గా ఉన్నారు. ఎలా అంటే నేను పడుకోని ఉంటే వాళ్ళు అసలు అటు ఇటు ఉరుకులు పెట్టుకుంటూ ఆడుతున్నారు అనమాట. ఎలా అంటే హ్యాపీగా దాచుకోవడం, ఏమేమో దోలాడడం, ఇలాంటి ఆటలు ఆడుతున్నారు. ఒకటే మొత్తుకోవడం, అసలు నవ్వులు అనమాట వాళ్ళవి. కానీ వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు చాలు, నాకేదైనా ఏం కాదు, కానీ వాళ్ళకి ఏం కాకూడదు ఫస్ట్. ఎందుకంటే ఈ చిన్నపిల్లలకి ఏదైనా అయితే భయం వేస్తుంది. నాకే కొంచెం డల్గా ఉన్న, నాకు నిద్ర లేకపోతే అస్సలకి మనిషినే గాను. నేను అప్పుడు పెళ్ళి కాకముందు ఎగ్జామ్స్ అప్పుడు కూడా అస్సలకే ఉదయాన్నే లేవకపోయేది. ఒక్కరోజేమో లేసా ఉదయాన్నే, ఆ రోజు అసలు ఎగ్జామ్ హాల్లో కూడా కళ్ళు తిరిగినాయి అనమాట. అందుకని చెప్పేసి నాకు నిద్ర ఫస్ట్ ఇంపార్టెంట్. నిద్రపోతేనే నేను మంచిగా ఉండగలుగుతా. ఏందో నాకు అది ఒక వీక్నెస్ ఉంటుంది. నా అంటే ఉదయం పూట నిద్రపోకపోయినా మధ్యాహ్నం ఆ టైంలో, నైట్ మాత్రం కంపల్సరీ కళ్ళ నిండా నిద్ర ఉండాలి నాకు. ఇంకా అలా జోకులు వేస్తుంటే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నవ్వుకుంటూ వెళ్తున్నాం. ఇక నా ఇంకా అటు నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. హుజూర్ నగర్ వెళ్ళడానికి యూటర్న్ అయితే తీసుకున్నాము బస్ స్టాండ్ దగ్గర నుంచి. ఇక చూసారా, ఇది ఎగ్జాక్ట్ ప్లేస్ ఎక్కడో చెప్పండి తెలిస్తే కనుక. వెళ్ళిపోయాం ఆల్రెడీ హుజూర్ నగర్ అయితే వెళ్ళామన్నమాట. హుజూర్ నగర్ రోడ్డుకి వెళ్ళి అటు నుంచి అటు యూటర్న్ తీసుకొని రావాలి. కానీ ఇంకా ఏం చేస్తా, ఇక్కడ మా ఫార్మసీ మెడికల్ షాప్ దగ్గర ఉన్నాను అని చెప్పేసిండు, అందుకోసం చెప్పేసి అక్కడికని వెళ్తున్నాం. ఇంకా కోదాడ వాళ్ళు ఎవరైనా ఉంటే హాయ్ అని కామెంట్ చేయండి. నాకు అసలు కోదాడ సబ్స్క్రైబర్స్ లేనట్టు నేను ఎప్పుడు ప్రతి వీడియోకి చెప్తూనే ఉంటా. కోదాడలో ఎవరైనా ఉంటున్నట్టయితే హాయ్ అని మెసేజ్ చేయండి. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక వీడియోకి, అది షార్ట్ వీడియోస్కి చెప్తూ ఉంటారు అనమాట. అయినా అంతేలేండి, మా అలాంటి వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తారు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని అయితే వాళ్ళు ఒక్క వీడియో చేసిన, ఏంది ఫ్రిడ్జ్ టూర్ అని వాళ్ళు ఫ్రిడ్జ్లో ఏముంటుందని వీడియో చేసినా సరే దాంట్లో కొన్ని లక్షల మంది చూస్తుంటారు వ్యూస్. మాలాంటి వాళ్ళు ఎంత కష్టపడి వీడియో చేసినా సరే అసలు వ్యూస్ ఏముండవు. మావి మాత్రం వన్ కే వీడియోస్ ఉంటాయి ఆల్మోస్ట్. అలాంటి వాళ్ళే మాత్రం ఇరవై ముప్పై పెట్టినా సరే వాళ్ళు ఫేమస్ చేస్తారు.
సో ఓకేలేండి, ఇక్కడైతే ఇంకా
నాకు మాత్రం అదే అర్థం కాదు. వాళ్ళు ఆల్రెడీ డబ్బులు సంపాదించుకుంటూనే ఉంటారు బయట, అయినా సరే యూట్యూబ్లో కూడా అలాంటి వాళ్ళకే సపోర్టు, మాలాంటి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఉండదు అనమాట. అయినా సరే వీడియోస్ మాత్రం ఆపేదే లేదు. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఫేమస్ కాకపోయినా సరే మేమంటూ ఎంతో కొంత సంపాదించుకుంటా నమ్మకం అయితే నాకున్నది. ఇక అంతే, ఎన్ని వీడియోస్ అయినా చేస్తూనే ఉంటా, కష్టపడుతూనే ఉంటా. ఎలా అంటే అసలుకి వీడియో మాకు వస్తుంది ఏదో ఒక రోజు, ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటా నేనైతే. ఇంకెక్కడైతే వెయిట్ చేస్తున్నాం, ఇది వచ్చే థియేటర్ ఉండే కృష్ణప్రియ థియేటరు ఏదో ఉంటుంది అనమాట ఇక్కడ.
ఇక్కడ
అది కూలిపోయేసి మళ్ళీ ఏదో కడుతున్నారు, చాలా సంవత్సరాల నుంచి కడుతున్నారు అనమాట. ఇక మా ఆటో ఆయన ఫోన్ చేశాడు, మేము ఆటో టార్గెట్కి ఇచ్చినాం అనమాట. ఆయన అన్న నిన్న కూడా మనీ ఇవ్వలేదు కదా, తీసుకుందురా టార్గెట్ డబ్బులు ఈరోజు నిన్న టీ కలిపి అంటే, సరే ఎక్కడున్నామంటే పలానా కాడ ఉన్నా బస్ స్టాండ్కి ఆపోజిట్ యువతలో ఉన్నానంటే మళ్ళీ తన కోసం అయితే వెళ్తున్నాం అనమాట మేము. ఇక అదే ఆటోని దోలాడుతున్నాం ఇద్దరం, ఎటు సైడ్ ఉండు అట్టా ఇటా అనేది అర్థం కావట్లేదు మాకు. ఎందుకంటే కోదాడలో ఆటోలు చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే డిమార్ట్ పడ్డ కానీ ఇంకా మంచిగా తిరుగుతున్నాయి అటు ఇటు. ఇంకా ఆటో అతను కనిపించాడు అనమాట, కార్ పక్క కాపి. ఇక మేము పాప ఏమో లైట్లు వేయడానికి ట్రై చేస్తుంది. ఆ లైట్లు వేసి ఎన్నిసార్లు కింద పడిందో నాకే తెలుసు అనమాట. నుదుటన దెబ్బ కూడా తగిలింది లైట్లు వేసి వేసి. మా హ్యాపీగా చూస్తూ ఉండు, వాళ్ళ డాడీని చూడండి ఎంత స్మైలీ ఫేస్తో చూస్తూ ఉండం. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, తను మాట్లాడుతుండమాట, ఏదో ఆ మార్పి అన్న ఇంచినాలు మార్పి అన్న అని మాట్లాడుతుండు. నేను డల్లుగున్నా అని చెప్పేసిగా చికెన్ తీసుకొని వచ్చిండు. ఏమైనా తింటావా అంటే చికెన్ తీసుకురా అంటే చికెన్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా వెంటనే మొన్న డిమార్ట్లో తీసుకొచ్చిన బాస్మతి ఉంటే biryani వేసేసా. చూడండి dum biryani చేసిన చాలా బాగా వచ్చింది. మొన్న మా పాప బర్త్డే రోజు చేసిన దానికంటే ఈరోజు చేసింది చాలా బాగా వచ్చింది. ఎందుకంటే కొంచెం ఇంట్రెస్ట్గా చేసుకున్నా ఈరోజు, ఓపిక లేకపోయినా. ఆ రోజు అంత హడావిడైంది, ఎందుకంటే పాయసం అవన్నీ ప్రిపేర్ చేశా కదా అందుకోసం చెప్పేసి. ఇంకా అందులోకి చికెన్ కర్రీ కూడా చేసిన, కానీ మేమైతే చికెన్ కర్రీ అయితే వేసుకోకుండా తిన్నాం దమ్ బిర్యానీలు, ఎందుకంటే గ్రేవీగా బాగా వచ్చిందనమాట. ఇంకా పాప కోసం వచ్చేసి వైట్ రైస్, మా పాపకను ఇంకా ఎవరైనా తింటారేమో మా బావన్న లేకపోతే మా వారన్న అని చెప్పేసి ఉండే. ఇక dum biryani చూసారు కదా, తినేసినాం ఆల్రెడీ. అంటే నేను సగం తిన్నా సగం తిన్నా గుర్తొచ్చింది అనమాట. సర్లేని మా హ్యాపీగా పెట్టించి, మా హ్యాపీగా ఫస్ట్ తింటావారా అంటే ఆ చల్లారని నేను తర్వాత తింటా అంటుండు. ఇక మా వారు అయితే పెట్టించా కుమ్మేస్తున్నా అనమాట ఆనియన్స్ లెమన్ పిండుకొని. ఇంక ఇది వచ్చేసి నా ప్లేటు. మా పాప ఏం పడుకుంది పాపం, చిట్టి తల్లి తినే టయానికి పడుకుంటుంది అనమాట, నన్ను డిస్టర్బ్ చేయకుండా. ఇంకా నేనైతే అసలు ఇక నాకు చేతగానప్పుడైనా చికెన్ అనేది మాకు ఒక ఎమోషనల్ అనమాట. బాధ వచ్చినా సంతోషం వచ్చినా చాలా తినేస్తుంటా చికెను.
అందుకని
ఇక నాకు చేతగాకపోయినా సంతోషంగా ఉన్నా బాధగా ఉన్నా సరే ఎప్పుడైనా చికెన్ తీసుకురా అని చెప్తా. లేకపోతే అసలు నేను చెప్పినా చెప్పకపోయినా మా వారు తీసుకుని వస్తుంటాడు. ఇక dum biryani ట్రై చేసా, బాగా వచ్చింది, పర్లేదు. మా వారికి తోర్లు అంటే చాలా ఇష్టం, నాకు అస్సలే ఇష్టం ఉండదు ఆ తోర్లు అంటే. ఇక ఎన్ని తోర్లు వచ్చినా సరే మా ఆయనకి వేసేస్తుంటా, తింటున్నా. ఆహా సూపర్ ఉంది నిజంగా.
మీరు కూడా ఇలానే చేస్తారా? బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేనైతే ఇలానే చేస్తుంటా. మొత్తానికైతే ఇక వంట అంతా ప్రిపేర్ అయిపోయింది. గిన్నెలు కూడా కడిగేసుకున్నా, ఇంకా కొన్ని ఉన్నాయి. అంటే కొంచెం biryani కంటే టైం ప్రాసెస్ కొంచెం టైం పట్టిద్ది, అంటే ఎక్కువ గిన్నెలు పడతాయి కాబట్టి అవే ఉన్నాయి అన్నమాట.
biryani
ఇంకా అవి ఇప్పుడు ఎప్పుడు రుద్దను, ఇంకా ఉదయాన్నే రుద్దుకుంటా. ఎందుకంటే ఇప్పుడు తినేసి హాయిగా ప్రశాంతంగా థమ్స్అప్ కూడా తీసుకొని వచ్చినాం, తినేసి థమ్స్అప్ తాగి పడుకోవడం, ఇంకా ఏ పని కూడా లేదు. ఇంకా అయితే
నాకు biryani అంటే చాలా ఇష్టం. మిగిలిపోయింది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉదయాన్నే వేడి చేసుకొని తినే రకం. నేనైతే అంతే చేస్తాను, అందరూ అంతే చేస్తారులేండి, కాకపోతే కొంచెం మంది చెప్పరు, నేను చెప్తుంటా, అంతే తేడా అనమాట.
biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే one of the favourite chicken dum biryani. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చెప్పా కదా మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి.
ఇంకా నా వీడియోస్ చూడనివి.
ఏమన్నా ఉంటే కింద లింక్లో ఉంటాయి, లేకపోతే నా పేజ్ ఓపెన్ చేయండి, అన్ని వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ నా అన్ని వీడియోస్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడాలని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా friends, bye bye, take care, please support for.